Hello all, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోల రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా మిరపకాయ బజ్జీ ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. ఏంటి మిరపకాయ బజ్జీ మాకు రాదా, టేస్టీ టేస్టీగా మిరపకాయ బజ్జీ అంటున్నారేంటి అనుకుంటున్నారా? రెగ్యులర్గా అందరూ చేసేలాంటి మిరపకాయ బజ్జీ కాదండి, చాలా డిఫరెంట్గా టేస్టీగా హైజీనిక్గా ఎట్లా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అద్దరిపోతుంది. మీరు బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక టీ స్పూన్ వాము, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఈ పిండికి సరిపడా సాల్టు, ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఒకసారి బాగా ఉండలు లేకుండా కలుపుకున్నాక ఈ పిండిని ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చక్కగా పిండిని ఉండలు లేకుండా తిక్కు బ్యాటర్లా కలుపుకోవాలన్నమాట. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూసారు, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా చిక్కని బ్యాటర్లా కలుపుకున్న తర్వాత నేను ముందుగానే బజ్జీ మిరపకాయలని శుభ్రం చేసుకొని నాట్లు పెట్టుకున్నాను. మధ్యలో ఆ మిరపకాయలని ఇలా ముంచుకోవాలి పిండిలో. పిండిలో ముంచితే పిండి ఈ విధంగా పట్టాలి, అంత చిక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిలో ముంచుకున్న మిరపకాయల్ని బజ్జీల్లా వేసుకొని రెండు వైపులా చక్కగా వేయించుకొని తీసేసుకోవాలి. సేమ్ మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా మిరపకాయ బజ్జీలు వేసుకొని తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను ఒక అరకప్పు పచ్చివి కార్న్ఫ్లెక్స్ వేయించుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి ఉంటే వేయించుకోండి, లేదంటే రెడీమేడ్గా దొరికినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ కార్న్ఫ్లెక్స్ తీసేసుకున్న తర్వాత ఇదే స్టెయినర్లో గుప్పుడు పల్లీలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం వేయించుకున్న బజ్జీల్లోంచి ఒక రెండు మిరపకాయ బజ్జీలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే బజ్జీలోకి మనం స్టఫింగ్ కింద బజ్జీ మిక్స్చర్ చేస్తున్నాం అనమాట. కంపల్సరీ ఈ స్టెప్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ చేసుకోండి. బయట మనం కొన్ని కొన్నిసార్లు తినాలన్నా ఇలాంటి టేస్ట్ దొరకదు కదా. ఇలా రెండు బజ్జీలు కట్ చేసి వేసుకున్నాక ఇందులో ఒక ఉల్లిపాయ సన్నని తరుగు, రెండు టమాటోలు సన్నని తరుగు, కొద్దిగా కొత్తిమీర, అలాగే దీనికి సరిపడా కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక అరచక్క నిమ్మరసం వేసుకొని వేయించుకున్న కార్న్ఫ్లెక్స్ ఒక గుప్పుడు ఇలా నలుపుకొని వేసుకొని వీటన్నింటినీ కూడా బాగా క్రష్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఈ టమాటో జ్యూస్ మొత్తం కూడా ఈ బజ్జీ మిక్చర్ పట్టాలి, బాగా ముద్దలా అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్చర్ రెడీ అయిపోయింది కదా. అబ్బా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఉట్టి మిక్చర్ కూడా తినేయచ్చు, అంత బాగుంది. ఇలా బజ్జీ మిక్చర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం వేయించుకున్న బజ్జీల్ని తీసుకొని ఒక్కొక్కటికి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చేసుకున్న మిక్చర్ని స్టఫింగ్ కింద పెట్టుకోవాలి బజ్జీలు అన్నింటిలో కూడా. ఇలా స్టఫ్ కింద పెట్టేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఉల్లిపాయ సన్నని తరుగు ఉంటుంది కదా, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే దీని పైనుంచి కొంచెం కార్న్ఫ్లెక్స్ కూడా నలుపుకొని వేసుకోవాలి మనం వేయించుకున్నవి. పైనుంచి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్నింటి మీద కొంచెం సాల్ట్ కూడా వేసుకొని చిటికెడు, అలాగే కారం కూడా చిటికెడు కారం కూడా చల్లుకొని పైనుంచి పల్లీలు పెట్టుకొని నెయ్యి వేసుకొని నిమ్మరసం పిండుకొని తిన్నారంటే నిజంగా మీరు బయటకు వెళ్ళి తినమన్నా తినరు, అంత టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్ని రుచులు అన్నవి బయటకు వెళ్ళినా కూడా మనకు దొరకవు కదండి. ఇలా ఇంట్లో చేసుకొని తినండి, ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి, మీరు మస్తు అంటే మస్తుగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.